ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమున దేవుడు మనకిస్తూ ఉన్న వాగ్దానం మత్తయి సువార్త ఏడవ అధ్యాయము రెండవ వచనం, మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలువబడును. నిజమే, మనము ఇతరులకు ఏదైతే చేస్తామో భవిష్యత్తులో అదే మన జీవితాల్లో దేవుడు జరిగిస్తారు. మంచి అయితే మంచి, చెడు అయితే చెడు. ఒకసారి ఇద్దరు స్టూడెంట్స్ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకుంటూ ఉన్నారు. వారికి ఎన్నో రకాలైన ఆర్థిక ఇబ్బందులు వచ్చాయి. అందుకని వారిరువురు ఒక ప్లాన్ చేసుకున్నారు. వారికి తెలిసిన ఒక ఫేమస్ పర్సన్ దగ్గరికి వెళ్ళి ఒక కచేరీ ఏర్పాటు చేసుకుని, మాకు సొమ్ములు వస్తే మీకు రెండు వేల డాలర్లు ఇచ్చి మిగిలిన డబ్బులతో మేము ఆ చదువును పూర్తి చేసుకుందాము అని చెప్పి ఒక బాండ్ రాయించుకుంటారు. అయితే వారు అలాగే కచేరీ ఏర్పాటు చేశారు. వారికి ఉన్న తలాంతులు ఉపయోగించారు. కానీ వారు అనుకున్నంత సొమ్ము కూడా వారు రీచ్ అవ్వలేకపోయారు. కేవలము పదహారు వందల డాలర్లు మాత్రమే వారికి వచ్చాయి. వారు బాండ్ ప్రకారము రెండు వేల డాలర్లు అది ఏర్పాటు చేసిన వారికి ఇవ్వాలి. వారు వారి దగ్గరకు వెళ్ళి, ఇదిగోండి మాకు ఇంత అమౌంటే వచ్చింది, సారీ, కనీసం మేము మీకు చెప్పినది కూడా ఇవ్వలేకపోతూ ఉన్నాం అని చెప్పి ఆ పదహారు వందల డాలర్లు తీసుకుని ఇవ్వబోతే ఆ ఓనర్ గారు అన్నారు కదా, పర్వాలేదు, మీరు దీన్ని మీ దగ్గర ఉంచుకుని మీకు అయిన ఖర్చులు మినహాయించుకుని మీరిద్దరూ కూడా చెరొక పది శాతం తీసుకుని మిగిలినది నాకు ఇవ్వండి అన్నారు. అయితే మిగలకపోతే నన్ను అడగండి, నేను ఇంకా మీకు కావలసినది నేనే ఇస్తాను అని అనడంతో ఆ స్టూడెంట్స్ ఇద్దరూ కూడా చాలా కృతజ్ఞత నిండిన కళ్ళతో గౌరవంగా ఆ సోదరునికి, ఆ యజమానికి వందనం చేసి వెనుతిరిగి వెళ్ళిపోయారు. కొంతకాలం అయ్యింది. ఆ కళాకారుని ఉన్న పట్టణంలో, అంటే ఎవరైతే ఓనర్గా ఉండి వారికి కచేరీ ఏర్పాటు చేశారో ఆ ప్రాంతంలో కరువు వచ్చింది. అందుకని అప్పుడు గవర్నమెంట్కి వారు ఒక లేఖ వ్రాస్తారు. ఆ లేఖ ప్రకారం మాకు కొంత ఆర్థిక పరముగా విరాళాలు కావాలి అన్నప్పుడు వెంటనే ఆ లెటర్ రిసీవ్ చేసుకున్న ఆఫీసర్స్ వారి సమస్యను తీర్చారు. దానికి గాను ఈ ఓనర్ గారు వెళ్ళి కృతజ్ఞతలు చెప్పడానికని వెళితే వెంటనే ఆ వ్యక్తి నవ్వుతూ అన్నారు కదా, నేను విద్యార్థిగా ఉన్నప్పుడు మీరు చేసిన సహాయం కన్నా ఇది గొప్పది కాదు, నేను ప్రభుత్వ ఖజానా నుంచి మీకు ఇది ఇస్తూ ఉన్నాను అని చెప్పడంతో ఒకప్పుడు వారికి సహాయం చేసే స్థాయిలో ఉన్న ఆ వ్యక్తి ఎంతగానో తన మనస్సులో దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తారు. చూసారా అండి, సంబంధ బాంధవ్యాల విలువ తరతరాలు ఉంటుంది. మనము ఈరోజు ఒక మంచి విత్తనము విత్తినట్లయితే అది మన వెన్నంటే వస్తుంది. మనం అనుకుంటాం వారు కృతజ్ఞత లేదు అని. లేదండి, మన దేవుడు మన అవసర సమయంలో మరలా దానిని మన జీవితాలలో ఎంతో రెట్టింపు ఆశీర్వాదముతో మనల్ని దీవిస్తారు. గలతీ పత్రిక ఆరు ఏడులో కూడా అంటారు కదా, మనుష్యుడా నీవు ఏమి విత్తుతావో అదే పంటను కోసుకుంటావు. నిజమే. అందుకనే మనం మన జీవితాల్లో మంచి విత్తనాలు విత్తుదాం, దేవుని కొరకు మంచి పనులు చేద్దాం, అనేక మందిని ఆశీర్వదిద్దాం. ఆశీర్వదించే స్థాయిలో ఉన్నప్పుడు మనము మన గుప్పిలి బిగబట్టవద్దు. మన ప్రభు మనకు చేసిన దాన్ని జ్ఞాపకం చేసుకుని మనము ఇతరులకు ఇస్తూ వెళితే అది మన దేవుడు మన జీవితాలలో మన తరువాత తరం మీద నిండైన ఆశీర్వాదాలు కృమ్మరిస్తూ ఉంటారు కదండి. మరి అలా చేద్దామంటారా? మీరు కూడా అవకాశం వచ్చినప్పుడు లేదు, కాదు, కుదరదు అనకుండా ఇతరుల యొక్క అవసరతల్లో నిలబడదాం. అది ఆనాడు వారికి ఎంతో సహాయం అవుతుంది. భవిష్యత్తులో వారే మనకు సహాయం చేసే విధంగా దేవుడు మలుస్తాడు. ఎంత గొప్ప దేవుడో కదండి. ఈ గొప్ప దేవుణ్ణి ఇలా సేవిస్తూ ప్రభు కొరకు నిలబడుతూ కృతజ్ఞత నిండిన హృదయాలతో ముందుకు కొనసాగుదాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.